నలంద పాఠశాలకు రాష్ట్రస్థాయి ర్యాంకులు దక్కాయి. వివరాల్లోకి వెళ్తే, నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని మామిడిపల్లిలోని నలంద స్కూల్లో గత నెల డిసెంబర్ 22న ఈ అభ్యాస్ అకాడమీ హైదరాబాద్ వారు నిర్వహించిన ప్రతిష్టాత్మకమైన రామన్ సైన్స్ మహోత్సవ్ ఐఐటి పరీక్షలో నలంద హైస్కూల్ విద్యార్థులు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించి పాఠశాలకు గర్వకారణంగా నిలిచారు. తొమ్మిదవ తరగతి విద్యార్థి చిన్మయి రాష్ట్ర రెండవ ర్యాంకు, ఏడవ తరగతి విద్యార్థిని రాజశ్రీ రాష్ట్ర రెండవ ర్యాంకు, ఆరవ తరగతి విద్యార్థులు సన్విత, గంగాశంకర్, హర్షవర్ధన్, యువరాజ్, మనుష్, అక్విల్ రాష్ట్ర ఐదవ ర్యాంకులు సాధించారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ ప్రసాద్, ప్రిన్సిపాల్ సాగర్ విద్యార్థులను హృదయపూర్వకంగా అభినందించారు. తమ విద్యార్థులు పాఠశాలకు, తల్లిదండ్రులకు గర్వకారణమని అభివర్ణించారు. అలాగే విద్యార్థుల విజయానికి మార్గదర్శకత్వం అందించిన ఐఐటి సైన్స్ ఉపాధ్యాయులను ప్రత్యేకంగా ప్రశంసించారు. నలంద హైస్కూల్ విద్యార్థులు విద్యారంగంలో నిరంతరం ఉత్తమ ఫలితాలు సాధిస్తూ మరిన్ని విజయాలు అందుకోవాలని యాజమాన్యం ఆకాంక్షించింది.